ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూడగానే ఇక్కడున్న రొట్టెలు అందుకోమా, ఇంత అదృష్టం మళ్ళీ రాదేమో, రాబోయే వైభోగం చూసి ఎగిరి గంతులేస్తావు, నీ జీవితంలో అంతటి ఆనందాన్ని నేను తీసుకొస్తున్నాను, నువ్వు ఎంతో ఆనందిస్తావు. ఈ మాటలు స్వయాన నీ సాయినే చెప్తున్నాడు, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అర్థం చేసుకుని బాబాగారి మాటల ద్వారా మన జీవితంలో ఎలాంటి తప్పులు చేస్తున్నామో వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు బాబాగారికి ఎంతో ఇష్టమైన రొట్టె ముక్కలను తాకి చూద్దాం. ఆ రొట్టె ముక్కలంటే Baba కు ఎంతో ఇష్టం. రొట్టెలతో పాటు ఉల్లిపాయ పచ్చడి అంటే మరింత ఇష్టం. కాబట్టి ఎవరైనా సరే Sai భక్తులు కనీసం ఒక్క గురువారం నాడైనా ఈ రొట్టెలను పెట్టి చూడండి. బాబాగారు ఎంతో సంతృప్తి చెందుతాడు. మీరు మనస్ఫూర్తిగా నిండు మనసుతో, మీ మనసులో ఎలాంటి కల్మషము లేకుండా, బాధ లేకుండా, కోరికలు లేకుండా బాబాగారిని ధ్యానించండి. Baba కి ఏం కావాలో అన్నీ పెట్టి చూడండి. అంటే మీకు నచ్చినట్టుగా బాబాగారిని ఆ రోజున ఆరాధించి చూడండి. ఎందుకంటే బాబాగారు ఎవ్వరికీ చెప్పలేదు, నువ్వు ఇలాంటివి నాకు చేసి పెట్టమ్మా, నువ్వు ఈ పూజలు చేస్తే నీకు మంచి చేస్తాను, నువ్వు ఆ వ్రతం చేస్తే నీకు మంచి జరుగుతుంది అని చెప్పి బాబాగారు ఎలాంటి సందేశాలు ఇవ్వలేదు. కానీ బాబాగారు చెప్పేది ఒక్కటే, మీ మనసు శుద్ధంగా ఉండాలి, భక్తితో ఉండాలి, ఎవరినైనా సరే ప్రేమగా పలకరించాలి, మీ మనసులలో ఎలాంటి కల్మషము ఉండకూడదు. ఎప్పుడు నువ్వు అలా ఉంటావో నువ్వు ఆ క్షణం నుండినే ఆనందంగా ఉంటావు అని చెప్పాడు. నా దగ్గర ఏముంది ఇవ్వడానికి అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత ఇచ్చినా తరగని కరగని ఆస్తులు రెండుంటాయి తల్లి. మొదటిది స్వచ్ఛమైన నవ్వు, రెండవది సంతోషాన్ని ప్రేమని పంచే వెలకట్టలేని ఆత్మీయత. కష్టపడి సంపాదించిన ఆస్తులు కర్పూరంలా కరిగిపోవచ్చు, కానీ మనకి సహజంగా వచ్చిన ఈ ఆస్తులు పంచే కొద్దీ పెరుగుతూ ఉంటాయి. మరి మన జీవితంలో కావాల్సింది ఇదే కదా. మనం ఆఖరిగా తీసుకెళ్లేది ఏమీ ఉండదు. మరి ఈ రెండింటిని మనం సంపాదించగలిగితే మన చుట్టూ ప్రేమని పంచే వాళ్ళే ఎక్కువగా కనిపిస్తారు. మనం చూసే కళ్ళని బట్టి మనకందరూ కనిపిస్తారు. తల్లి, నచ్చిన క్షణాలు చాలా వస్తాయి. మోసపోయామనో కోల్పోయామనో మధ్యలో వదిలేయరాదు.
తోటి ప్రయాణికుడు నచ్చకపోతే రైలు నుండి దిగేస్తామా చెప్పు? గొడుగు రంగు నచ్చకపోతే వర్షంలో తడుస్తామా చెప్పు? ఏదైనా సరే గమ్యం చేరుకుంటాం. మన ప్రయాణం కూడా అంతే. మధ్యలో వచ్చేవి ప్రకటనలు మాత్రమే. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వల్ల ఒకరికి ఉపయోగపడినా ఒక్కరి జీవితంలో అయినా సంతోషం తీసుకొస్తే అంతే చాలు కదా. మరి నువ్వు ఏదో సాయం చేశావనో లేదా ఇంకెవరికో ఒక పూట కడుపు నింపానని 10 మందితో నువ్వు ఆ విషయం చెప్పుకుంటే మాత్రం ఏం లాభం ఉండదు. అలా నీకు చెప్పుకుంటేనే ఆనందం వస్తుంది అంటే అది ఆనందం కాదమ్మా, నీ మనసుకి నువ్వు సర్ది చెప్పుకోవడం. కాలం అనేది పారే నది లాంటిది. ఒకసారి తాకిన నీటిని రెండోసారి తాకలేవు, ఎందుకంటే అవి ఆగకుండా పయనిస్తూనే ఉంటాయి కనుక. అలాగే జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపాలి. రాబోయే రోజులలో ఎలాంటి జీవితం మనం గడుపుతామో ఎవ్వరూ ఊహించలేరు, ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ సంతోషమే వస్తుందో కష్టమే వస్తుందో ఈరోజు మనం అనుభవిస్తున్నది మాత్రం మనస్ఫూర్తిగా అంగీకరించి భగవంతుడు ఇచ్చింది అని చెప్పి మనం అంగీకరించి అనుభవించగలిగితే ఖచ్చితంగా నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. ఇతరుల కంటే మనం ఎంత గొప్పగా బతుకుతున్నామనేది కాదు, బతికినంతకాలం ఎంత సంతోషంగా బ్రతుకుతున్నామన్నదే ముఖ్యం. సంతోషం నీకు డబ్బులో కనిపిస్తుందా? డబ్బులో రాదు తల్లి, మనసులో ఉంటుంది. ఇతరుల కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు లేకున్నా ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాల్లో ఉన్న వారికి నిజంగా నువ్వే దేవుడు. చాలామంది ఒక మాట అంటూ ఉంటారు, మంచితనానికి విలువ లేదన్నది ఎంత నిజమో మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అన్నది కూడా అంతే నిజమవుతుంది. ఎవరికీ ఆ విషయం తెలియకపోవచ్చు. ఈరోజు వాళ్ళు ఎన్ని కష్టాలు పడినా ఎన్ని ఇబ్బందులు పడినా రేపటి రోజున ఆనందంగా ఉంటారు అన్నది వారికి తెలియకపోవచ్చు. ఒక్కోసారి ఎవరో బాగున్నారని వారు చేసే పనులు మాత్రం చండాలంగా తప్పుల మీద తప్పులు చేస్తూ ఇతరుల బాగు కోరుకునేవారు కాదు. అయినా సరే వారి జీవితం ఆనందంగా ఉందేంటా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ అలాంటి వారి జీవితం ఈ రోజు బాగుండొచ్చు, కానీ రేపటి రోజున వారు పడే నరకం ఎంతో భయంకరంగా ఉంటుంది. తల్లి, కష్టకాలం అనేది కలకాలం ఉండదమ్మా. ఆనందం వెన్నంటి రాదు. జీవితం ఆ రెండింటి కలయిక. తల్లి, ముందు ఒకటి అర్థం చేసుకో. ముందుగా వచ్చే కష్టం హాలాహలం లాంటిది, వెనుక వచ్చే ఆనందం అమృతం లాంటిది. కష్టాన్ని గొంతులోనే అడ్డుకోవాలని చెప్పినా ఆ భగవంతుడు ఈశ్వరుడు. తల్లి, ఈరోజు ఒకరి నుండి నువ్వు బాధపడుతున్నావు అంటే అది కేవలం వారి తప్పు మాత్రమే కాదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉండవచ్చు, లేదా నీ నోటి దోల వల్ల వారికి ఇబ్బంది పెట్టి వారి నుండి ఈ కష్టం నువ్వు అనుభవిస్తూ ఉండవచ్చు. ఏది ఏమైనా బాధని అనుభవిస్తున్నది నువ్వే. కాబట్టి ఎక్కడ ఎలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండడం కూడా నువ్వే అలవర్చుకోవాలి. మనసుకి హత్తుకునేలా మాట్లాడే వాళ్ళు కొందరుంటారు, మనసు నొచ్చుకునేలా మాట్లాడే వాళ్ళు మరికొందరుంటారు, మనస్ఫూర్తిగా మాట్లాడే వాళ్ళు ఇంకొందరు. అందరి మధ్య సాగే జీవన ప్రయాణమే ఈ జీవితం. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో చూడగానే ఇక్కడున్న రొట్టెలను తాకమ్మా అని చెప్పాను. ఇది ఎంతో అదృష్టం ఉంటే కానీ నా బిడ్డ ఈరోజు ఈ మాటలు వినదు. ఈరోజు నేను చెప్పబోయే మాటలు పూర్తిగా విని గ్రహించే వారికి వారి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. తల్లి, ఒక్కసారి ఆలోచించు, నువ్వు అడుగుతున్నది ఎందుకు తీరటం లేదు అని. ఎందుకు Baba ఎన్ని రోజులుగా ప్రతిరోజు అడుగుతున్నా కూడా నాకు ఇవ్వటం లేదు అని నీ మనసు అడగవచ్చు. కానీ ఒకసారి నీ జీవితంలో వెనక్కి తిరిగి చూడు, ఎక్కడ ఏం జరిగింది అన్నది నీకు అర్థమవుతుంది. ఎక్కడ ఎలాంటి తప్పులు జరిగాయో వాటిని సరిదిద్దే ప్రయత్నంలోనే నేను ఇవన్నీ చేస్తున్నాను అని నీకు అర్థమవుతుంది. గడిచిన కాలం చాలా బాగుంటుంది, ఎందుకంటే తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది, ఎందుకంటే మనకు నచ్చినట్టుగా మనం ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుత కాలం కష్టంగా కనిపిస్తుంది, ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. నీ జీవితంలో ఇప్పుడున్న కష్టం చూసి అదే విధంగా నువ్వు బాధపడుతున్నావు. మనవి కాని బంధాలను దగ్గర చేసి పరీక్ష పెడుతుంది కాలం. పరీక్షలో గెలిస్తే ఆ బంధమిచ్చే తీపి జ్ఞాపకాలతో జీవితాంతం ఆనందంగా గడిచిపోతుంది. పరీక్షలో ఓడిపోతే ఆ బంధమే ఆ బంధం ఇచ్చే గాయాలతో భారంగా గడుస్తుంది. ఖచ్చితంగా ప్రతి పరిచయం, ప్రతి బంధం ఏదో ఒక జ్ఞాపకాన్ని ఇచ్చే వెళుతుంది. అలాంటి జ్ఞాపకాలు నీ జీవితంలో ఉంటే వాటిని నెమరవేసుకుంటూ జీవితాన్ని సంతోషమయం చేసుకుంటే సరిపోతుంది. మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నామనేదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనదే, మనకొచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి. చుట్టూ ఉన్న ఆ నలుగురు కాదు. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం మన చేతుల్లోనే ఉంటుంది. నువ్వు నీ జీవితాన్ని ఏ విధంగా మలుచుకుంటావో అదే నీ జీవితం అవుతుంది. తల్లి, ఈరోజు నేను అడిగిన ఈ రొట్టె ముక్కలను నాకు ఇస్తావా? ఒక్కసారైనా ఒక గురువారమైనా నా కోసం తీసుకొస్తావా? ఎందుకంటే నాకు ఆ రొట్టెలంటే చాలా ఇష్టం. ఈ Baba కోసం ఆ మాత్రం నువ్వు చేయలేవా? నాకు తెలుసు తల్లి, నువ్వు ఖచ్చితంగా చేస్తావు. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీ ఇంటికి వాటిని ఆరగించి వెళతాను. మనం అనుకున్నదంతా జరగదు తల్లి, మనకి కావాలి అనుకున్నదంతా దొరకదు. కానీ మనం ఏదైతే ఎంతో కష్టపడి ప్రయత్నం మీద ప్రయత్నం చేస్తూ అయినా సరే విఫలమయ్యి అది నా జీవితంలో దొరక్కపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటావే, అలాంటివి నువ్వు ఎక్కడైనా రాసి పెట్టుకోవాలి. అలాంటివి ఎప్పటికైనా నువ్వు సాధించి తీరాలి. ఎందుకంటే అది కష్టపడినా సరే నీ దగ్గరికి రావట్లేదు అంటే దాని గురించి నువ్వు ఆలోచించాలి. ఎప్పుడైనా సరే దానిని సాధించేలా ప్రయత్నం చేయాలి. అంతేకాని విఫలమయ్యానే అని బాధపడకూడదు. జీవితం ఎలాంటిదంటే అర్థం కాని వయసులో ఆనందిస్తుంది, అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. మనం మన జీవితంలో మనల్ని నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయాలని చూడరాదు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఒకరిని బాధ పెట్టి మనం ఆనందపడటం మంచిది కాదు. జీవితం అంటే మనం బాధల్లో ఉన్న ఇంకొకరిని సంతోష పెట్టడమే నిజమైన జీవితం. అప్పుడు భగవంతుడు కూడా నిన్ను చూసి గర్వపడతాడు. జీవితం గమ్యం, స్వప్నం, కష్టం, శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ మనవే. పడితే లేవాల్సింది కూడా మనమే. బాధ, గాయాన్ని, ఆ నొప్పిని భరించాల్సింది కూడా మనమే. ధైర్యం తెచ్చుకోవాల్సింది కూడా మనమే. ఇతరుల కేవలం చోద్యం చూస్తారు, వీలుంటే ఎగతాళి చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎవరిని పట్టించుకోవద్దు. అన్నీ గమనిస్తూ ముందుకు సాగుతూ ఉండు, అంతే. ఇక అన్నింటికీ ఆ భగవంతుడే దారి చూపిస్తాడు. నువ్వు ఏ దైవాన్నైతే నమ్ముకున్నావో, నీ ఇష్ట దైవం పైన ఎంత నమ్మకం పెట్టుకున్నావో అది ఎప్పుడూ తక్కువ చేసుకోకూడదు. భగవంతుడు ఈరోజు శిక్షిస్తున్నాడు అని ఆయన మీద కోపగించుకోకూడదు. ఏది చేసినా ఆ భగవంతుడు మనకు మంచే చేస్తాడు. ఎందుకంటే భగవంతుడికి మనం బిడ్డలం. ఆ బిడ్డలను బాధ పెట్టే విషయంలో ఆయనే మనల్ని చూసి ఓర్చుకొని సహిస్తూ వెళుతున్నాడు. మరి మనం వాటిని అనుభవించాలి కదా. ఇది ఆ భగవంతుడు ఇచ్చిన శరీరం. మనం ఏ విధంగా ఆయన నడిపిస్తే ఆ విధంగానే నడుచుకోవాలి. వాటిని అనుభవిస్తేనే మన జీవితం సుఖంగా ఉంటుంది. నీకు నువ్వే భుజం తట్టుకోవాలి కొన్నిసార్లు. ఎందుకంటే తట్టేవారి కంటే నెట్టేవారే ఎక్కువగా ఉన్నారు ఈ లోకంలో. కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే నవ్వించేవారి కంటే నవ్వుల పాలు చేసేవారే ఎక్కువగా ఉన్నారు ఈ లోకంలో. కొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలి. ఎందుకంటే ఓదార్చేవారి కంటే ఏమార్చేవారే ఎక్కువగా ఉన్నారు ఈ కాలంలో. మరి నువ్వు ఎంతగానో ఇష్టపడే ఈ Sai ఉన్నాడు, నిన్ను ఇంతగా ఓదారుస్తున్నాడు, నవ్విస్తున్నాడు, నీకు వెన్నంటే ఉండి భుజం తడుతున్నాడు. మరి ఎందుకు బాధపడుతున్నావు? ఈ మాటలు, ఈ చేష్టలు, ఈ అల్లరి ఇవన్నీ కూడా నీ కోసమే తల్లి. ఈ బాధని అనుభవిస్తున్నావు అంటే అది రేపటి రోజున నీకు సంతోషం తీసుకురావడానికే ఇంత ఆనందాన్ని పంచిపెడుతున్నాను. జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నేర్పిస్తుంది.
తీయనైన జ్ఞాపకాలను తెస్తుంది, మరికొన్ని చేదైన స్మృతులుగా మిగిలిపోతాయి. ఏదేమైనప్పటికీ జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలి అనిపిస్తుంది, చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగా భరించాలి అనిపిస్తుంది. ఇవే జీవితంలో చాలా నేర్చుకునే పాఠాలు. ఇల్లు కన్నా చిన్నవి గదులు, గదులు కన్నా చిన్నవి తలుపులు, తలుపులు కన్నా చిన్నది తాళం, తాళం కన్నా చిన్నది తాళం చెవి. కానీ చిన్న తాళం చెవితో మొత్తం ఇంటిలోకి వెళ్ళవచ్చు. అలాగే జీవితం అనే ఇంటికి సమస్యలు అనే గదులు ఉండవచ్చు, పరిష్కారం అనే తలుపులు ఉండవచ్చు. మరి ఆ తలుపులను తెరిచేది హృదయపూర్వకమైన దైవ స్మరణ అనే చిన్న తాళం చెవి. నువ్వు ఆ దైవ నామస్మరణంలో నువ్వు ఉండగలిగి నువ్వు ఏ దైవాన్నైతే ఆరాధిస్తావో, ప్రతీనిత్యం నువ్వు ఏ గురువునైతే ఆరాధిస్తావో ఆ గురువు చెప్పే మాటలు వింటూ నీ జీవితాన్ని మార్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఒక మంచి స్థాయిలో ఉంటావు తల్లి. ఈరోజు ఈ మాటలు నీకు ఈ Baba చెప్తున్నాడు అంటే నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు తల్లి. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఈరోజు పలుకుబడి ఉందని తప్పులు చేయకూడదు, మాటలతో బాధ పెట్టకూడదు, మనసును గాయపరచకూడదు. బాగా గుర్తుపెట్టుకో, కర్మ సిద్ధాంతం ఒకటి ఉంటుంది, అది మనం ఇచ్చింది తిరిగి మనకిచ్చేస్తుంది. మరి నువ్వు ఎక్కడా ఎలాంటి తప్పులు చేయకూడదు అన్నదే నా సిద్ధాంతం. నా బిడ్డలు ఎక్కడున్నా ఆరోగ్యంగా మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను, ఆనందిస్తూ ఉండాలి. అంతేకాని ఎవరో ఏదో అన్నారని వారిపైన మూర్ఖంగా ప్రవర్తించడం, వారికి తిరిగి ఆ మాటలు అనడం భావ్యం కాదు. అసూయగా ఉండకూడదు, అందరిలోనూ ఉండదు, అందరికీ నచ్చదు. అందుకేనేమో మంచితనానికి నిందలు ఎక్కువ, నమ్మకం తక్కువ, అనుమానం ఎక్కువ, అభిమానం కూడా తక్కువే. భయపడుతూ కూర్చుంటే బ్రతకలేము తల్లి. తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకు వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. అంతేకాని భయపడుతూ కూర్చుంటే బాధలనేవి ఇంకా భయపడుతూనే ఉంటుంది. అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. ఎందుకంటే ఈ మానవులు ప్రతి మనిషి చేసే తప్పు. మన కన్నీళ్లను ఎవరూ గమనించకపోవచ్చు, కానీ మన బాధను ఎవరూ గుర్తించకపోవచ్చు, కానీ మన కష్టాల్ని ఎవరూ తీర్చకపోవచ్చు. కానీ ఆఖరిగా మన కష్టాల్ని మరింత చులకన చేసి అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రమే ఉంటారు. వారి జీవితంలో ఏం జరిగినా ఎవ్వరూ పట్టించుకోరు. ఎంత కష్టం వచ్చినా తొంగి చూడరు. మోసం చేశారని పగలు ప్రతీకారం అంటూ వెళ్ళకూడదు. మౌనంగా ఉంటే చాలు. తల్లి, కుళ్ళిన పళ్లను చెట్టు మోస్తుందా? మోయదు తల్లి. వాటంతట అవే రాలి పడిపోతూ ఉంటాయి. ఆ పాపం మన చేతులకి ఎందుకు చెప్పు? అవి ఏ సమయాన్న భగవంతుడు ఎలా వారి జీవితంలోకి రప్పించాలో ఆ విధంగానే రప్పిస్తాడు. ఈరోజు వారు ఆనందంగా ఉండవచ్చు, కానీ వారు అన్న మాటలే తిరిగి వారి జీవితంలోకి వస్తాయి. అప్పుడు ఎవ్వరు ఏమి ఎలాంటి సమాధానము చెప్పే పని లేదు. కాలమే సమాధానం చెబుతుంది. అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. తల్లి, ఈరోజు నా కోసం నా మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో నేను చెప్పినట్టుగా ప్రతిరోజు వింటూ ఆచరిస్తూ ఉన్నావే, మరి నా కోసం ఈ చిన్న పనిని చేయలేవా? తల్లి, నువ్వు నేను చెప్పినట్టుగా ఉంటే చాలు. నీ జీవితం చక్కదిద్దటం నా బాధ్యత. నువ్వు ఆనందంగా ఉండటం నా బాధ్యత. నీ కష్టాలన్నీ నా పాదాల దగ్గర పెట్టావు. ఇక మీదట నీ జీవితం సుఖంగా ఉంచడం నా బాధ్యత. నువ్వు కోరుకున్న కోరికలు తీర్చే బాధ్యత నాదే. నేను ఆ భగవంతుడితో విన్నవించుకుంటాను. నీ సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి అన్నది నేనే ప్రయత్నం చేస్తాను. నువ్వు చేసిన కర్మలు ఏ విధంగా తొలగించాలా అన్నది ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకంటే కనీసం ఇప్పటికైనా అర్థం చేసుకుని బుద్ధి తెచ్చుకొని నీ జీవితాన్ని చక్కబెట్టుకో. ఎక్కడా తప్పులు చేయకు. ఒకరి గురించి ఆలోచించవద్దు. ఒకరి అన్న మాటలు మళ్ళీ తిరిగి అనకు. నేను చెప్పినట్టుగా నువ్వు నడుచుకోగలిగితే తప్పకుండా నీ జీవితం సుఖంగా ఉంటుంది. మరి ఈరోజు బాబాగారు ఇంత గొప్ప సందేశాన్ని మనందరి కోసం అందించారండి. నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే మన Sai భక్తులందరికీ ఈ వీడియోని అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.